ఎంబీబీఎస్ చదివాడు, ఎంఎస్ చేశాడు, అయినా బ్రతికించడం మా చేతిలో లేదు, సాధ్యమైనంత వరకు మేము ప్రయత్నిస్తామన్నాడు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలకు పాల్పడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంతేనా? నేను బ్రతికించేస్తున్నాను అన్నాడా? ఎవరు బ్రతుకు మీద గ్యారంటీ ఇవ్వలేరు.
ఇవాళ 75 సంవత్సరాలు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దాన్ని పూర్తి చేసుకున్న సందర్భంలో పార్లమెంట్లో రాజ్యాంగం పైన చర్చ జరుగుతూ ఉన్న సందర్భంలో అంబేద్కర్ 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 అంటూ ఇవాళ పదే పదే కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
డాక్టర్ కావచ్చు, అధికారి కావచ్చు, ఎవరైనా సరే బ్రతుకు మీద గ్యారంటీ ఇవ్వలేరు. ఇవ్వగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయనే మహోన్నతుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే హిజ్కియాకు దేవుడు సంవత్సరాలు ఇచ్చాడు.
దానికన్నా భగవన్నామ స్మరణ చేస్తుంటే డైరెక్ట్గా స్వర్గంలోకి వెళ్ళుండేవారని ఒక అనుచితంగా అంబేద్కర్ను అవమానపరుస్తూ కేంద్ర హోంమంత్రి సాక్షాత్తు పార్లమెంట్లో మాట్లాడడాన్ని ఇది రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానించడం, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల ఆదివాసీ యొక్క ప్రజల యొక్క దేవుడిగా పూజిస్తున్నటువంటి అంబేద్కర్ను అవమానించడం తప్ప మరొకటి కాదు.
దేవుని స్తోత్రం. ఎంత సంవత్సరం ఇచ్చాడమ్మా? అయ్యా హిజ్కియా చచ్చిపోతున్నా, నువ్వు చదువుంటే ఇంటిని అని అంటే ప్రార్థిస్తే ఆయుష్ పెంచుతున్నాడు. దేవుని స్తోత్రం. మరి ఒక ఆయన ఆయుష్ కూడా తగ్గించాడు తెలుసా మీకు? దళితులు ఇష్టమొచ్చినట్టు గంటలు చిక్కులు వేసి ఫస్ట్ తాళాలు తీసుకొని చంపుతామని అడిగితే, రాజా ఈ రాత్రి నీ రాజ్యాన్ని మాదీలకు పారసీకులకు ఇచ్చి నీ అధీనకు తీసేస్తున్నాను, ఈ రాత్రి నీ ప్రాణము పోతుందని చెప్పాడు.
అంబేద్కర్ పట్ల ఇవాళ బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఉన్న చులకన భావం ఏదైతే ఉందో దాన్ని అమిత్ షా పార్లమెంట్లో వ్యక్తం చేయడం జరిగింది. అంబేద్కర్ ఈ దేశానికి దశ దిశ నిర్దేశించి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మేధావి, మానవతావాది అంబేద్కర్. వాళ్ళ రాజ్యాంగ నిర్మాతను అవమానించడం అంటే ఈ దేశాన్ని అవమానించడం.
ఖచ్చితంగా many many ఏకేలు పాల్చని నీ రాజ్యం పూర్తిగా నువ్వు తక్కువగా చావలకి.
అట్లాంటి వ్యక్తి కేంద్ర మంత్రివర్గంలో కొనసాగడం ఎంతమాత్రం కూడా సహనీయం కాదు.
ఒకవేళ నువ్వు నిరంతరం తక్కువగా కనబడుతున్నామో, నువ్వు చాలా సంఘంకి గదిలోనికి వెళ్ళి, ప్రభా నీకు తక్కువగా కనబడుతున్నానేమో, ఒకవేళ నువ్వు ఈ రాత్రి వస్తే, ఈ రోజే వస్తే కనుక తిరిగిపోతాడేమో పాటలు.
తక్షణమే ఇవాళ అంబేద్కర్ పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ దేశ రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా తక్షణమే కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.